కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాలు. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యం ఉంచుము.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని
నా రాజా, నా దేవా, నా ఆత్మధ్వనిని ఆలకించుము.
ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను.
నిన్నే ప్రార్థించుచున్నాను.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును.
నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు.
నీవు దుష్టత్వము చూచి ఆనందించు దేవుడవు కావు.
చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
డాంబీకులు నీ సన్నిధిని నిలువలేరు.
డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు.
పాపము చేయువారందరూ నీకసహ్యులు.
పాపము చేయువారందరూ నీకు అసహ్యులు.
అబద్ధమాడువారిని
అబద్ధము వారని నీవు నశింపచేయుము.
నీవు నశింపజేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు
కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు.
యెహోవాకు అసహ్యులు. ఆమేన్.
ఆమేన్.